ఇది నా ఫస్ట్ వీడియో, ఇది నా ఫస్ట్ challenge కూడా. challenge ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ వాడకుండా. ఫుల్ స్టోరీ కావాలంటే ముందుగా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో, ఇది నా ఫస్ట్ challenge కూడా. challenge ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ వాడకుండా. మీరు నాతో పాటు చేయాలి. చూద్దాం మీరు సక్సెస్ అవుతారో లేదా నేను సక్సెస్ అవుతాను. మార్నింగ్ నైన్ ఏఎంకి ఫోన్ను ఆఫ్ చేసి ఒక బ్యాగ్లో పెట్టాను. నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు నా మొబైల్ నేను టచ్ కూడా చేయను. ఫస్ట్లో కాస్త బోరింగ్ అనిపిస్తుంది. చేతిలో మొబైల్ లేకుండా కాఫీ తాగడం, న్యూస్ చదవడం అలాంటివన్నీ చేస్తుండేవాడిని. సాధారణంగా నేను ఎప్పుడూ ఫోన్లో రీల్స్ స్క్రోల్ చేస్తుండేవాడిని. మొబైల్ లేక కాస్త ఇబ్బంది అయిపోతుంది. ఆఫ్టర్నూన్ వన్ పిఎం స్నేహితులు కాల్ చేసిన లిఫ్ట్ చేయకపోవడం, ఫ్రెండ్స్ మెసేజ్ చేసిన చెక్ చేసుకోవడం కాస్త సైలెంట్గా ఉంది. ఇది నా challenge కాబట్టి టైంను గడపడానికి బుక్స్ చదవడం, నోట్స్ రాయడం, చిన్న చిన్న వాకింగ్కి వెళ్ళడం అలాంటివి చేసేవాడిని. ఈ స్టోరీ కంటిన్యూ చేయాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.